నమస్తే అండి, welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజు మనం మంచి రుచికరమైన ఒక పచ్చడిని తయారు చేసుకుందామండి. ఈ పచ్చడి మా రాయలసీమ స్పెషల్ అండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అదే పల్లి మామిడికాయ పచ్చడి. మేము చెనిక్కాయలు మామిడికాయ పచ్చడి అంటామండి. శనగింజలు మామిడికాయ పచ్చడి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. రాగి సంగటిలోకి, అలాగే పెరుగన్నంలోకి, అన్ని బ్రేక్ఫాస్ట్లోకి, వేడిగా అన్నంలోకి సూపర్ టేస్టీగా ఉంటుందండి. రోటీ, నాన్, చపాతీ, పుల్కాలో కూడా సూపర్ టేస్టీగా ఉంటుంది. కాబట్టి మనం ఈ శనగ్గింజలు మామిడికాయ పచ్చడి, పల్లి మామిడికాయ పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఇక్కడ కొన్ని ఇంగ్రీడియంట్స్ పెట్టాను. ఈ సైజ్ కప్పుతో ఒక కప్పు పల్లీలు తీసుకున్నాను. ఇవి ఒక 100 గ్రాముల పల్లీలు ఉంటాయి. అలాగే ఒక మీడియం సైజు పుల్లని మామిడికాయ అండి. చూడండి, పైన చెక్కు తీయలేదు. ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. అందులోకి ఒక 12 ఎండుమిరపకాయల్ని ఈ విధంగా తుంచి పెట్టుకోవాలి. ఒక 2 మీడియం సైజు ఉల్లిపాయలండి. ఇప్పుడు మనం తయారీ విధానం చూద్దాము. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఈ పల్లీలను వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో కలుపుకుంటూ మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. అప్పుడే మనకు పచ్చడి అనేది టేస్టీగా ఉంటుంది. మామూలుగా సమ్మర్లో ఈ మామిడికాయలు అనేది ఎక్కువగా దొరుకుతూ ఉంటాయి కదండి. అప్పుడు మేము ఎక్కువగా ఈ పచ్చడి అనేది చేసుకుంటూ ఉంటాము. ఇలా కలుపుకుంటూ వేయించేసేసుకోవాలి. చూడండి, ఈ పల్లీలు బాగా వేగిపోయాయి. ఇప్పుడు తీసి వీటిని పక్కన పెట్టేసుకొని చల్లారిన తర్వాత పొట్టు తీసేసుకోవాలి. ఇప్పుడు ఒక అర టీ స్పూన్ నూనె వేసుకోవాలి. ఈ ఎండుమిరపకాయలని వేసేసుకుందాం. తుంచి వేసుకోవాలి. ఆ విత్తనాలు కూడా వేగి పచ్చడి అనేది మనకు టేస్టీగా ఉంటుంది. అలాగే ఇందులో కొద్దిగా పచ్చి కరివేపాకు వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలి. చూడండి, ఎండుమిరపకాయలు వేగిపోయాయి. చూడండి, మనకు విత్తనాలు చూస్తే తెలుస్తుంది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లారనిద్దాము. చల్లారిన తర్వాత రోల్ అవైలబుల్ ఉంటే రోట్లో వేసేసుకోవచ్చు. అలాగే మనం మిక్సీలో కూడా రోట్లో వేసుకున్నట్టే వేసుకోవచ్చు. ఇప్పుడు ఎండుమిరపకాయలు చల్లారిపోయాయి. ఇలా ఒక మిక్సీ జార్ తీసేసుకొని అవి ఇందులోకి వేసేసుకోవాలి. అలాగే పల్లీలని పొట్టు తీసుకొని అవి కూడా ఇందులో వేసేసుకోవాలి. తర్వాత ఇందులో రుచికి సరిపడా రాళ్ళుప్పు వేసుకోవాలి. ఇప్పుడు వీటిని మరీ కంటిన్యూగా కాకుండా కొంచెం మధ్యలో బ్రేక్ ఇచ్చుకుంటూ మిక్సీ వేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఈ మామిడికాయ ముక్కల్ని వేసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని కూడా కంటిన్యూగా కాకుండా బ్రేక్ ఇచ్చుకుంటూ, మామూలుగా మనకు మామిడికాయలు మెత్తగా అయిపోకుండా అక్కడక్కడ కొద్దిగా కనిపిస్తూ ఉండేటట్టు గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా వేసేసుకోవాలి. చూడండి, మామిడికాయ ముక్కలు కనిపిస్తున్నాయి. ఇప్పుడు ఇందులో కొంచెం నీళ్లు వేసుకుందాము. వేసుకొని మళ్ళీ జస్ట్ అలా తిప్పాలి.
ఇక్కడ చూసారు కదండి, ఈ విధంగా వేసేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయల్ని కొంచెం సన్నగా పొడవుగా కట్ చేసేసి వేసేసుకోవాలి. చూడండి, పచ్చడి అనేది ఈ విధంగా ఉండాలి. అచ్చు మనం రోట్లో రుబ్బినలాగే. చూడండి, ఉల్లిపాయల్ని ఈ విధంగా వేసేసుకోవాలి. 2 ఉల్లిపాయలు పట్టాయి. ఉల్లిపాయలు ఎక్కువగా వేసుకోవాలి. దీన్ని జస్ట్ అలా తిప్పేసుకోవాలి ఒక్కసారి, అంతే. అంతే అండి, మనకు పచ్చడి రెడీ అయిపోయింది. ఇంక ఈ పచ్చడికి ఏం పోపు లేదండి. ఇలాగే తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. మంచి వాసన వస్తుందండి. ఆ పచ్చి మామిడికాయ, ఉల్లిపాయ, తర్వాత కరివేపాకు, ఎండుమిరపకాయలు చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. ఒక్కసారి మీరు రుచి చూస్తే ఈ పచ్చడి కూడా మీరు జన్మలో మర్చిపోలేరండి, అంత బాగుంటుంది. అంతే అండి, చూసారు కదా రాయలసీమ స్పెషల్ చెనిక్కాయలు మామిడికాయ పచ్చడి, పల్లి మామిడికాయ పచ్చడి సూపర్ టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా యూట్యూబ్ ఛానల్ Lakshmi Ramana రెసిపీస్ని కొత్తగా చూస్తున్న వారైతే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఒక మంచి వంటతో మళ్ళీ కలుద్దామండి. నమస్తే అండి.